ఓం నమో భగవతే శ్రీ రమణాయ. చాలా సంతోషం నాయన. రమణాశ్రమంలో చాలా కాలంగా ఉన్నవాళ్ళు కూడా మహర్షిని ప్రశ్నలు అడుగుతూ ఉంటారు. అందులో కోహెన్ అనే ఆయన ఒక ప్రశ్న అడుగుతున్నారు. అది చాలా విచిత్రంగా ఉంటుంది. ఇక్కడ జాగ్రత్త అవస్థలో మనస్సుతో ధ్యానం చేస్తూ ఉంటాము. ఈ మేలుకొని ఉన్నప్పుడు మరి స్వప్నంలో కూడా మనస్సు ఉన్నది కదా, ధ్యానం అప్పుడు ఎందుకు లేదు, అది ఎందుకు సాధ్యం కాదు అనేటువంటి ప్రశ్న వేశారు. విశేషం ఏంటంటే మనస్సు అన్నా, అహంకారం అన్నా, వ్యక్తిత్వం అన్నా అవస్థలు మారుతూ ఉంటుందే తప్ప ఈ స్థితిలో అంటే జాగ్రత్తావస్థలో ఉన్నటువంటి అహంకారము, వ్యక్తిత్వము కలలో కూడా ఉన్నప్పటికీ ఈ స్థూల దేహం ఉండదు అక్కడ. ఇక్కడ నువ్వు ధ్యానం ఎట్లా చేస్తున్నావు? స్థూల దేహంతో బాడీ మైండ్ కాంప్లెక్స్తో చేస్తున్నావు. ఇక్కడ మీరు బాగా గుర్తించవలసింది, కలగనేటప్పుడు అంటే స్వప్నావస్థలో స్థూలదేహం లేకపోయినా సూక్ష్మదేహమైన మనస్సు కలగంటూ ఉంటుంది. ఒక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. ఈ జాగ్రత్త, స్వప్న, సుషుప్తలు మూడు కూడా అహంకారానికి మాయా నేనుకు సంబంధించింది. అది నేను నాది అంటుందిగా, స్థూల దేహంతో స్థూల జగత్తును చూస్తుంది, సూక్ష్మదేహమైన మనస్సుతోటి కలలు కంటుంది. వారు అడిగిన ప్రశ్నలో మనస్సు ఉంది కదా అంటున్నారు. మనస్సు ఉంది, మనస్సు నాది అనే అహంకారము అది కలగంటుంది, అది అనుభవిస్తుంది. ఇక్కడ ఒక విషయాన్ని ప్రతి ఒక్కరూ బాగా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి.
దేహాలు మూడున్నాయి, స్థూల, సూక్ష్మ, కారణదేహం. ఓకే, స్థూల దేహంతో ఈ నాన్ ఎగ్జిస్టింగ్ అహంకారము అంటే చిచ్చడ గ్రంథి, ఇదట ఆత్మ కాదు, పూర్తిగా ఇది జడమైన దేహము కాదు. నేను నాది అంటూ ఈ మాయా నేను, ఈ అహంకారము స్థూల దేహము నేను అని అన్నప్పుడు స్థూల జగత్తును చూస్తుంది. ఎలా చూస్తుంది? పంచేంద్రియముల ద్వారా శ్రోత, చక్షు, రస, ఆఘ్రాణ, స్పర్శ వీటి ద్వారా ప్రపంచాన్ని చూస్తుంది. మరి స్వప్నావస్థకు వస్తే మనస్సు కూడా జడమే సుమా. సూక్ష్మదేహంతో ఈ అహంకారము అసోసియేట్ అయినప్పుడు ఆ దేహ సంబంధమైన లోకాలను దర్శిస్తుంది. ఇంకో విశేషం ఏంటంటే, స్వప్నములో ఇంద్రియాలు లేకపోయినా ఈ మనస్సే అన్ని ఇంద్రియాల పని చేస్తుంది. చూస్తుంది, వింటుంది, తింటుంది, అనుభవిస్తుంది, ఇంద్రియ వ్యాపారములన్నీ చేస్తుంది. ఎవరు చేస్తున్నారు? ఎవరు గుర్తిస్తున్నారు? ఎవరు అనుభవిస్తున్నారు అంటే అహంకారమే. మాయా నేనే కలగంటుంది ఈ మనస్సు అనే సూక్ష్మదేహముతోటి. మీరు అనొచ్చు, మరి అక్కడ స్థూలదేహం లేదు కదా, మరి జాగ్రత్తావస్థలో ఉన్న సంసారము జగత్తు ఎందుకు కనపడదని? లేదు కాబట్టి కనపడదు. ఒకే సమయంలో ఇది బాగా అర్థం చేసుకోవటానికి ప్రయత్నం చేయండి. స్థూల సూక్ష్మదేహములతోటి ఈ మాయా నేను అసోసియేట్ కాలేదు. దేహంతో అసోసియేట్ అయినప్పుడు ఇంద్రియాల ద్వారా జగత్తును చూస్తుంది. మనస్సు అయినటువంటి సూక్ష్మదేహంతో అసోసియేట్ అయినప్పుడు స్వప్నలోకాలు చూస్తుంది.
కర్త తాను కాబట్టి కర్మ ప్రభావము చేత జాగ్రత్త స్వప్న సుషుప్తలు మూడు కూడా అనుభవిస్తుంది. అది ఇక్కడ ఇంద్రియాలకు భోగి అవుతుంది. మనస్సుతో కొన్ని లోకాలు సృష్టించుకుని అనుభవిస్తుంది. అక్కడ కూడా మనస్సుతోటే అహంకారము సుఖ దుఃఖాలని అనుభవిస్తుంది. నిద్రలో కూడా వృత్తిరాహిత్యమై ఉంటుంది కాబట్టి కారణదేహంతో ఉంటూ ఒకవైపు ఆనందమయ కోశంలో ఉంటూ వృత్తిరాహిత్యమై ఏ పని చేయదు. బయటకు వచ్చి చెబుతుంది హాయిగా నిద్రపోయారని. నిద్రలో చెప్పలేదు ఈ అహంకారం. ఓకే, ఇక్కడ ప్రశ్న ఎట్లా ఉంది? జాగ్రత్తావస్థలో ధ్యానం చేస్తున్నాము, స్వప్నంలో కూడా ఈ అహంకారం మనస్సు ఉంది కదా, ఎందుకు ధ్యానం చేయకూడదు? దానికి మహర్షులు వారు ఈ ప్రశ్నను కలలో అడుగు, ఇక్కడ అడుగుతావేంటి? ఈ మాట ఎందుకన్నారు? కలగనేటప్పుడు నీకు దేహం ఉన్నట్టు, ఓ జాగ్రత్త అవస్థ ఉన్నట్టు, అక్కడ సంసారం ఉన్నట్టు, అక్కడ నీవు సుఖ దుఃఖాలు అనుభవిస్తున్నట్టు కలలో నీకు తెలియదు. అహంకారము ఒకటైనా కర్త ఒకటైనా దేహాలను మార్చినప్పుడు ఆయా లోకాలు అసోసియేట్ అయినప్పుడు మాత్రమే ఉంటాయి. డిస్అసోసియేట్ అయితే ఎగిరిపోతుంది అది. అందుకని నిద్రావస్థలో స్థూల సూక్ష్మదేహముల యొక్క అసోసియేషన్ ఏదైతే గతంలో ఉన్నదో జాగ్రత్త స్వప్నముల్లో ఆ రెండు ఉండవు అక్కడ నిద్రలో. ఎందుకుండవు? పూర్తిగా స్థూల సూక్ష్మదేహములతో డీలింక్ అయిపోయింది ఈ అహంకారం. అయిపోయి వృత్తిరాహిత్యమై ఇందాక చెప్పినట్టు ఆనందమయ కోశంతో ఉంటుంది. పంచకోశాలు ఈ మూడు అవస్థల్ని డిస్ట్రిబ్యూట్ చేసుకుంటాయి. అన్నమయ కోశం, మనోమయ కోశం, విజ్ఞానమయ కోశం, ఆనందమయ కోశం, ఇట్లా కోశాలు. ఇతరాలు ఇమాజినరీ. నిజంగా కోశాలు లేవు, ఏమీ లేవు, చిచ్చడ గ్రంథే లేదు, అహంకారము లేదు, అవస్థలు లేవు, జనన మరణాలు లేవు.
ఉన్నది ఎరుక మాత్రమే. అది ఈ విధంగా కనపడుతుందని మాయలో మనం చెప్పుకోవచ్చు. ఇప్పుడు మహర్షి ఏమంటున్నారు ఈ సందర్భంలో? నిన్ను ఇప్పుడు ఏమని చెప్పాను? ధ్యానించి నీవెవరివో చూడమన్నాను జాగ్రత్తావస్థలో. ఆ పని నువ్వు మానేసి అది చెయ్యకుండా కలలో నిద్రలో ధ్యానం లేదేమని అడుగుతున్నావేంటి అంటూ ఎదురు ప్రశ్న వేశారు. ముందు ఈ మెలకువలు అంటే ఈ జాగ్రత్త అవస్థలో నీవెవరివో తెలుసుకుంటే కల నిద్రలు కూడా వానికే కదా అని స్పష్టమవుతుంది నీకే. ఈ మూడవస్థల్లోనూ నీవు సాక్షివి అంటే ఆత్మ ఎదుటే, తెర మీద ఎదుటే, తెర మీదనే ఈ జాగ్రత్త స్వప్న సుషుప్తలు సాగిపోతూ ఉంటాయి. నీ సహజత్వము సాక్షి. అంతేగాని ఒక రకంగా తీసుకుంటే ఈ వ్యవహారంతో దానికి ఏం సంబంధం లేదు. తెర మీద ఎన్ని బొమ్మలు పడినా ఒక్క బొమ్మ కూడా తెరను అంటది కదా. సాక్షి అని వాడారు ఆ పదం. నిజానికి సాక్షి కూడా సరి అయింది కాదు. ఇప్పుడు ఒక సంఘటన జరుగుతుంది, నేను అప్పుడు అక్కడ ఉన్నాను, నేను చూశాను అంటావు. నీవు సాక్షిగా రెండు కూడా గుర్తిస్తావు. ఆత్మ గుర్తించదే. ఎందుకని? తనకు తాను ఉంటుంది ఆత్మ. ఈ వ్యవహారం జోలికి పోదు. ఆత్మనే తెర మీద ఆధారంగానే ఈ జాగ్రత్త స్వప్న సుప్త సుషుప్తలు సాగిపోతున్నప్పటికీ మరి దానికి విషయం తెలియదు కదా. తెర ఎప్పుడైనా తన మీద పడే బొమ్మల్ని గుర్తిస్తుందా? లేదే. పోనీ బొమ్మలు తెరని గుర్తించగలవా? లేదే. ఇక్కడ సాక్షి అనే పదం వాడారు. మూడు అవస్థల్లోనూ నీవు సాక్షివి అంటే నీవు ఆత్మస్వరూపానివి అని చెప్పటం.
కానీ నీ ఎదుటే అవన్నీ గడిచిపోతున్నాయిగా. ఇప్పుడు ధ్యానం చేయటం లేదు కనుకనే నీకు ఈ ప్రశ్నలు తలెత్తుతున్నాయి. ధ్యానం అంటే మహర్షి దృష్టిలో ఆత్మస్థితి. నీవు నీవుగా నిలిచి ఉంటాం. త్రిపుటిని గురించి మాట్లాడటం లేదు. Meditator, meditation, object of meditation గురించి మాట్లాడటం లేదు. అసలు నీవు ధ్యానం ఎందుకు చెయ్యాలి? ఆత్మే అజపం చేస్తూ ఉంది, ఉన్నాను ఉన్నాను ఉన్నాను, నువ్వెందుకు చెయ్యాలి? పైగా నువ్వు చేసే ధ్యానము ఆత్మప్రకాశానికి అడ్డు సుమా. నీ ఆలోచనే నీ సహజత్వానికి అడ్డు, నీ ప్రయత్నమే అడ్డు, నీ ధ్యానమే అడ్డు. కాబట్టి ధ్యానాన్ని అంటిపెట్టుకో అంటే ఆత్మగా ఉండు అని అర్థం. మరి నీవు నీవుగా ఆత్మగా ఉన్నప్పుడు ప్రశ్న ఎవరికి? ప్రశ్నించేవాడేడి? అహంకారమే ఉండదుగా, వ్యక్తిత్వం ఉండదుగా. స్థూల సూక్ష్మ కారణదేహములు మూడు అదృశ్యమైపోతాయిగా. అదేవిధంగా జీవుడు, జగత్తు, ఈశ్వర భావనలు పొరపాటును కూడా ప్రకాశించవుగా. కారణం ఇవన్నీ మానసికమైన ధోరణులే తప్ప ఆత్మలో సృష్టి ఉండదు. ఆత్మస్థితిలో జీవుడు, జగత్తు, ఈశ్వర భావనలు, అవస్థాత్రయములు, జనన మరణాలు ప్రసక్తి ఉండదు. మరి ఎందుకు అడుగుతున్నాడు? ధ్యానం చెయ్యలేమా? కలలో చెయ్యలేమా? స్వప్నంలో చెయ్యలేమా? ఇవన్నీ కూడా అజ్ఞానజనితమైన ప్రశ్నలే తప్ప వాస్తవానికి మహర్షి దృష్టిలో ధ్యానం అంటే ఆత్మస్థితి, అజపం అంటే ఆత్మస్థితి. అసలు నీవెందుకు ధ్యానం చెయ్యాలి? సరే, to the expulsion of other thoughts you are holding a thought, అది కూడా అంతమంది పోవాలి, దాన్ని కూడా మూలంలో నష్టమైపోవాలి. ఎవరైతే ధ్యానం చేస్తున్నారో ధ్యేయ వస్తువులో పూర్తిగా మర్జైపోయినప్పుడు మరి మిగిలి ప్రకాశించేది ఆత్మేగా.
కాబట్టి ధ్యానము అంటే ఉన్నానన్న ఎరుక. నీవు చేసే ధ్యానము పూర్తిగా మానసికమైన అహంకార పూరితంతో కూడుకున్న ఒక వృత్తి. ధ్యానించడం కూడా వృత్తి. ఎందుకు చేస్తున్నావు? ఇతర ఆలోచనలు రాకుండా ఒక ఆలోచన పట్టుకున్నావు అంతవరకు. ఆ ఆలోచన కూడా పూర్తిగా అదృశ్యమైపోవాలి. ధ్యానించేవాడు ధ్యేయ వస్తువులో ఎప్పుడైతే అదృశ్యమైపోతాడో మరి మిగిలి ప్రకాశించేది ఆత్మే కదా, అనుగ్రహం చేత అంటూ చెప్పుకొచ్చారు మహర్షులు వారు. మంచిది. మౌనమే శరణ్యం.